హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి శక్తివంతమైన కాలభైరవ మంత్రం ఒకటి మనం చెప్పుకుందాం. అపవాదులు, అపకీర్తి పోవడానికి ఈ మంత్రము ఒక ఆయుధమని చెప్పుకోవచ్చు. అపకీర్తి అన్నది మనం ఎంత సమాజంలో గౌరవప్రదంగా నిలదొక్కుకోవాలన్నా ఏదో ఒక శత్రువులు మనపై కక్ష కట్టి మరి మనపై లేనిపోని అభాండములను మోపుతూ మన జీవితము సజావుగా సాగుతున్న భరించలేక లేనిపోని ఆటంకములను వెనకాతల సాడీలను చెబుతూ మనకు అపకీర్తి తెచ్చి పెడుతూ ఉంటారు. అపవాదులు అంటే మనం చేయని దానికి కూడా మనం నిందలు భరించవలసి వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు ఏమీ చేయడానికి వీలుండదు. మనం దానికి రుజువు చేసుకోవడానికి ఎంతమంది దగ్గరికి వెళ్తాం, ఎవరెవరి దగ్గరికి తిరుగుతాం, ఎక్కడో అనుకున్న మాటలకి ఏం చేయగలం? అలా అని పట్టించుకోకుండా ఉండలేము, పట్టించుకొని చేయనది ఏమీ ఉండదు. ఇటువంటప్పుడు అతి శక్తివంతుడైన మహాకాల స్వరూపుడైన కాలభైరవుని యొక్క మంత్రజపం చేసి మన అపకీర్తికి కారణమైన వారిని, మనపై అపవాదులను మోపేవారిని నిర్జించవచ్చు, భయపెట్టవచ్చు. మనకు వచ్చే అపకీర్తులకు, అపవాదులకు కేవలం శత్రువులే కారణం కాదు, కర్మ కారణం అవుతుంది. కాగా సమయానుకూలంగా స్పందించలేక, లేక సమయానుకూలంగా చేయవలసిన పనులు చేయలేక, జీవితంలో వస్తున్న ఇబ్బందులు తట్టుకోలేక ఏదైనా పెడదారి పట్టిన అపవాదులు, అపకీర్తులు వస్తాయి. దీనికి అంతటి కారణం మన యొక్క జీవితం దుర్భరం కావడం. ఇవన్నిటి నుండి ఒకేసారి బయటపడేందుకు ఆ అపకీర్తి నుండి, అపవాదుల నుండి బయటపడి కీర్తివంతమైన శాంతియుతమైన జీవితమును గడపవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, డిస్క్రిప్షన్ లో భైరవ సాధన ప్లేలిస్ట్ ఉంది. కాలభైరవుని యొక్క ఉపాసనకు కావలసిన విధులన్నీ వర్తిస్తాయి. మీకు ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రమే చెప్తున్నాను. మంత్రము ఓం హోం జూం భం కాలభైరవాయ కళంకనాశాయ నమః. మంత్రం మరోసారి ఓం హోం జూం భం కాలభైరవాయ కళంకనాశాయ నమః. మంత్రం మరోసారి ఓం హోం జూం భం కాలభైరవాయ కళంకనాశాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం కూడా వాచిక జపమే చేయాలి. మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. సుస్నాతులేవంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ 22 రోజులు రోజుకి 11 మాలలు జపం చేయడం వలన అత్యధిక కీర్తివంతులుగాను ఎటువంటి అపవాదులు లేని వారిగాను రూపొందగలము. మన యొక్క సమస్య యొక్క తీవ్రత అంత తీవ్రంగా లేనప్పుడు కేవలం 11 రోజులు రోజుకి 11 మాలలు జపం చేసి కూడా తగు ఫలితం పొందగలం. ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖంగా రుద్రాక్ష స్ఫటిక మాలలతో జపం చేసి మన యొక్క ఆవశ్యకతను అనుసరించి ఫలితము ఎంత కావాలో అంత జపం చేసి కాలభైరవుని యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు తప్పక పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎన్నలేని ఆనందములతో, గౌరవ మర్యాదలతో జీవనం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.